మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండల కేంద్రంలో అయ్యప్ప మహాపడిపూజ సుదర్శన్ గురుస్వామి ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన చెక్కల సుదర్శన్ గురుస్వామి నిర్వహించిన పడిపూజకు సన్నిధాన స్వాములు, ఉమ్మడి శామీర్పేట్ మండల అయ్యప్ప స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Medchal market committee chairman Bommalapalli Narasimhulu Yadav, Maddula Srinivas Reddy, మాజీలు సర్పంచ్ జాం రవి, లక్ష్మారెడ్డి, నాయకులు, భక్తులు, అయ్యప్ప స్వాములు తదితరులు.
మీరు చక్కగా ఆడుతున్నారు. నేను చూస్తున్నా, అందరూ చూసిన అందరూ కూడా ఎల్లవేళలా చాలా చక్కగా పాడుతున్నారు స్వామి శరణం. కాకపోతే అక్కడ మేము మ్యూజిక్ చేయబట్టి మనకు వినవసరం లేదు. అట్లాగే మనల్ని కోరస్ ఇస్తారు కదా, అందుకే వినవసరం లేదు. ఓన్లీ నువ్వు వాడు, వీళ్ళు కోరస్ ఇస్తారు స్వామి శరణం. అందరు పాడాలి స్వామి.
శరణములంటే చాలు, మరణములే ఉండవంట.
నామమే తారక నామం అంట.
మాతా స్వాములు కూడా చాలా చక్కగా అంటారు. అందరి పైన స్వామి వారి అనుగ్రహం ఉండేది. ఒకసారి మాతా స్వాములు అంటే విందాం మనం.
శరణములంటే చాలు, మరణములే ఉండవంట. అయ్యప్ప నామమే తారక నామం అంట.
అందరి పైన అయ్యప్ప అనుగ్రహం ఉంటుంది. అందరు కూడా చాలా చక్కగా పాడుతున్నారు. ఒకసారి రెండు చేతులు పైకెత్తారు సార్ అందరూ కూడా, ప్రతి ఒక్కరు స్వాములు, సివిల్ స్వాములు, మాతా స్వాములు అందరూ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ఎన్నెల ఎన్నెల భజన చేయాలి స్వామి. స్వామి శరణం.
శరణములంటే చాలు, మరణములే ఉండవంట. అయ్యప్ప నామమే తారక నామం అంట. శరణ మోక్ష మార్గాన్ని చూపుతుంటే ఎన్నెలో ఎన్నెల రావణ చందనాలు, ఎన్నెల అయ్యప్ప వందనాలు, ఎన్నెల రావణ చందనాలు, ఎన్నెల అయ్యప్ప వందనాలు, ఎన్నెల.